2025 ప్రపంచ పోలియో దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి? ఆన్సర్: పోలియోను అంతం చేయడానికి ఒక గ్లోబల్ పిలుపు. ఇతర నినాదాలు: ప్రతి బిడ్డ, ప్రతి టీకా, ప్రతి చోట, ఇప్పుడే పోలియోను అంతం చేద్దాం. అక్టోబర్ 24ను ప్రపంచ పోలియో దినోత్సవంగా జరుపుకుంటారు. ఎలన్ మస్క్ యొక్క శాటిలైట్ ఆధారిత ఇంటర్నెట్ స్టార్ లింక్ భారతదేశంలో వాణిజ్య సేవలను ప్రారంభించే ముందు అక్టోబర్ 30, 31 తేదీలలో భద్రతా మరియు సాంకేతిక ప్రదర్శనలను ఎక్కడ నిర్వహించింది? ఆన్సర్ ముంబై. 2025 ఆసియా పసిఫిక్ ఆర్థిక సహకార శిఖరాగ్ర సమావేశం అక్టోబర్ 30, 31న ఎక్కడ జరిగింది? ఆన్సర్ దక్షిణ కొరియా. ప్రధానాంశాలు: ఆర్థిక సహకారాన్ని బలోపేతం చేయడం, కొత్త అవకాశాలను అందిపుచ్చుకోవడం, ప్రాంతీయ సవాళ్లను ఎదుర్కోవడం, సుస్థిరమైన సంపద్వంతమైన భవిష్యత్తును సృష్టించడం. అక్టోబర్ 26 నుంచి 28 వరకు కౌలాలంపూర్లో 47వ ఆసియన్ శిఖర సమావేశంలో ఏ ఏ దేశాల మధ్య శాంతి ఒప్పందం జరిగింది? ఆన్సర్ కంబోడియా, థాయిలాండ్. ఈ శాంతి ఒప్పందానికి అధ్యక్షత వహించినది అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. అక్టోబర్ 26, 2025న ఆగ్నేయాసియా దేశాల సంఘం ఆసియన్లో 11వ దేశంగా చేరిన దేశం ఏది? ఆన్సర్ తైమూర్ లెస్టే. మునుపటి 10 సభ్యదేశాలు Brunei, Cambodia, Indonesia, Laos, Malaysia, Myanmar, Philippines, Singapore, Thailand మరియు వియత్నాం. 2025 యూరోపియన్ చెస్ క్లబ్ కప్లో డబుల్ గోల్డ్ సాధించినది ఎవరు? ఆన్సర్ గ్రాండ్ మాస్టర్లు డి గుకేష్ మరియు Divya Deshmukh. Global Finance Magazine 2025 ప్రకారం ఏ బ్యాంక్ ప్రపంచంలోని ఉత్తమ వినియోగదారుల బ్యాంకుగా ఎంపిక అయ్యింది? ఆన్సర్ ఎస్బీఐ. అక్టోబర్ 18, 2025న ఐఎంఎఫ్ వరల్డ్ బ్యాంక్ వార్షిక సమావేశాల సందర్భంగా వాషింగ్టన్ డీసీలో ఈ అవార్డును అధికారికంగా అందించారు. అక్టోబర్ 29, 2025న భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఏ వైమానిక దళ స్థావరంలోని రఫేల్ యుద్ధ విమానంలో విహరించారు? ఆన్సర్ అంబాలా, హర్యానా.
వివరాలు: భారత వైమానిక దళానికి చెందిన రఫేల్ యుద్ధ విమానంలో మరియు గతంలో 2023 ఏప్రిల్లో అస్సాంలోని తేజ్పూర్ సుఖోయ్ 30 ఎంకేఐలో ప్రయాణించిన మొట్టమొదటి రాష్ట్రపతిగా ద్రౌపది ముర్ము నిలిచారు. గతంలో 2006 జూన్ 8న అప్పటి రాష్ట్రపతి అబ్దుల్ కలాం మరియు 2009 నవంబర్ 25న భారత మొదటి మహిళా రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ సుఖోయ్ 30 ఎంకేఐలో ప్రయాణించారు. 2025 అక్టోబర్ 24న విడుదల అయిన మోడీస్ మిషన్ పుస్తక రచయిత ఎవరు? ఆన్సర్ బెర్జిస్ దేశాయ్. ప్లూటోనియం ఒప్పందం అనేది 2000 సంవత్సరంలో ఏ రెండు దేశాల మధ్య జరిగిన ఒప్పందం? Answer America, Russia. Plutonium నిల్వల్లో 34 మెట్రిక్ టన్నులను విద్యుత్ ఉత్పత్తికి వినియోగించాలి. దీంతో 17,000 అణ్వాయుధాల తయారీ నిలిచిపోయింది. అయితే ఈ ఒప్పందం నుండి వైదొలుగుతున్నట్టు అక్టోబర్ 27న రష్యా అధ్యక్షుడు పుతిన్ తెలిపారు. 2025 PN7 గ్రహశకలం వివరాలు తెలుసుకుందాం. 2025 PN7 అనేది భూమికి దగ్గరగా ఉన్న ఒక చిన్న గ్రహశకలం. దీనిని ఇటీవల క్వాసీ మూన్, పాక్షిక చంద్రుడిగా గుర్తించారు. ఇది మన చంద్రుడిలా కాకుండా భూమి యొక్క గురుత్వాకర్షణతో బంధించకుండా సూర్యుని చుట్టూ భూమితో దాదాపు ఒకే కక్షలో తిరుగుతుంది. రాబోయే 60 సంవత్సరాల వరకు భూమికి దగ్గరగా ఉంటుందని అంచనా వేయబడింది. ఆగస్టు 2, 2025న హవాయిలోని హలేకలా అబ్జర్వేటరీలో పాన్ స్టార్స్ 1 టెలిస్కోప్ ద్వారా కనుగొనబడింది. యుఎస్ఎస్ జార్జ్ వాషింగ్టన్ అనే అమెరికా విమాన వాహన నౌక ఏ దేశంలోని యొకోసుకా నావల్ బేస్లో ఉంది? Answer Tokyo. October 28న జపాన్ దేశ ప్రధానమంత్రి సనాయే తకాయిచితో భేటీ అయ్యారు. రేర్ ఎర్త్ మినరల్స్కు సంబంధించిన జపాన్తో అమెరికా తాజాగా ఒప్పందం కుదుర్చుకుంది. హ్యూన్ము 5 అనేది ఏ దేశం అభివృద్ధి చేసిన అతిపెద్ద, అత్యంత శక్తివంతమైన సాంప్రదాయ బాలిస్టిక్ క్షిపణి? ఆన్సర్ దక్షిణ కొరియా. 8 టన్నుల వరకు వార్హెడ్లను మోసుకెళ్లగలదు మరియు బంకర్ బ్లస్టర్గా పనిచేయడానికి రూపొందించబడింది. ముఖ్యంగా ఉత్తర కొరియాను నిరోధించడానికి రూపొందించారు. 2025 Asia Youth Games October 22 నుండి 31 వరకు ఎక్కడ జరిగాయి? ఆన్సర్ బహ్రెయిన్. ఇందులో 26 క్రీడలు, 32 విభాగాలు మరియు 249 ఈవెంట్స్ ఉన్నాయి. చైనా పతకాల పట్టికలో అగ్రస్థానంలో ఉంది. బహ్రెయిన్ 2025 ఆసియా యూత్ గేమ్స్లో ప్రీతిస్మితా భోయ్ ఏ పతకాన్ని గెలుచుకున్నారు?
ఆన్సర్ బంగారు పతకం. ప్రీతిస్మితా భోయ్ ఒడిషాకు చెందిన భారతీయ వెయిట్ లిఫ్టర్. జమ్మూ కాశ్మీర్లో అక్టోబర్ 24, 2025న ఎన్ని రాజ్యసభ స్థానాలకు ఎన్నికలు జరిగాయి? ఆన్సర్ 4. ఈ ఎన్నికల్లో నేషనల్ కాన్ఫరెన్స్ 3, బీజేపీ ఒక స్థానాన్ని గెలుచుకుంది. ఫ్రాన్స్కు చెందిన ప్రముఖ విమాన ఇంజన్ తయారీ సంస్థ సాఫ్రాన్ ఇటీవల టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్ భాగస్వామ్యంతో విమాన ఇంజన్ తయారీ కేంద్రాన్ని ఎక్కడ ప్రారంభించింది? ఆన్సర్ హైదరాబాద్. హైదరాబాద్ ఆదిబట్లలోని Tata Centre of Excellence for Aero ఇంజిన్స్లో ప్రారంభించారు. వాణిజ్య, యుద్ధ విమానాల కోసం వాడే సిఎఫ్ఎం లీప్ ఇంజన్ల విడిభాగాలను తయారు చేస్తుంది. ఇటీవల సుమారు 10,000 సంవత్సరాల నాటి అనేక శిలా చిత్రాలు, రాక్ పెయింటింగ్స్ ఏ రాష్ట్రంలో కనుగొనబడ్డాయి? ఆన్సర్ మధ్యప్రదేశ్. 47వ ఆగ్నేయాసియా దేశాల సమాఖ్య ఆసియాన్ శిఖరాగ్ర సమావేశానికి భారతదేశం నుండి ప్రాతినిధ్యం వహించినది ఎవరు? ఆన్సర్ విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్. ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్గా ఈ సదస్సులో పాల్గొన్నారు. Theme inclusivity and sustainability. ఇటీవల ప్రముఖ అంతర్జాతీయ జర్నల్ టోటల్ ఎన్విరాన్మెంట్ మైక్రోబయాలజీలో ప్రచురితమైన సూపర్ బగ్ అనగానేమి? ఆన్సర్ కొండ కోనలు, వాగులు, వంకల్లోని నీటిని తాగుతున్న గిరిజనులకు సూపర్ బగ్ అనగా యాంటీబయాటిక్లకు లొంగని సూక్ష్మజీవుల ముప్పు పొంచి ఉందని ఆంథ్రోపాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా మరియు హైదరాబాద్ కేంద్ర విశ్వవిద్యాలయం హెచ్సియు ఆచార్యులు సంయుక్త పరిశోధనలో పేర్కొన్నారు. వన్ హెల్త్ లెన్స్ పేరుతో ఆగస్టులో తమిళనాడు, కేరళ, కర్ణాటకలోని మారుమూల ప్రాంతాల్లోని గిరిజనుల జీర్ణకోశ వ్యవస్థపై అధ్యయనం చేశారు. ఎక్సర్సైజ్ ఓషన్ స్కై 2025 అనేది స్పానిష్ వైమానిక దళం నిర్వహించే బహుళ జాతి వైమానిక పోరాట విన్యాసం అక్టోబర్ 20 నుండి 31 వరకు ఎక్కడ జరిగింది? ఆన్సర్ స్పెయిన్. ప్రపంచంలోనే అతిపెద్ద మ్యూజియం 2025 నవంబర్ 1వ తేదీన ఎక్కడ ప్రారంభమైంది?
Answer Egypt. Grand Egyptian Museum Egypt రాజధాని ఖైరోకి సమీపంలోని గీజా పిరమిడ్ వద్ద సుమారు 2 దశాబ్దాల నిర్మాణానంతరం నవంబర్ 1 నుండి సాధారణ ప్రజల సందర్శన కోసం అందుబాటులోకి వచ్చింది. ఎక్సర్సైజ్ ఓషన్ స్కై 2025 వివరాలు. పాల్గొన్న దేశాలు Spain, Bharat, USA, France, Germany, Greece, Portugal మరియు ఇతర నాటో మిత్రదేశాలు. భారత వైమానిక దళం పాల్గొనడం ఒక చారిత్రాత్మక ఘట్టం, ఎందుకంటే నాటోయేతర దేశం ఈ విన్యాసాల్లో పాల్గొనడం ఇదే తొలిసారి. భారతదేశం తన సుఖోయ్ Su-30 MKI fighter జెట్లను మరియు 96 మంది సభ్యుల బృందాన్ని ఈ విన్యాసం కోసం పంపింది. 2025 ఆసియా యూత్ గేమ్స్లో భారత బాలురు మరియు బాలికల కబడ్డీ జట్లు రెండు స్వర్ణం గెలుచుకున్నాయి. అయితే ఈ రెండు జట్లు ఏ దేశంపై నెగ్గాయి? ఆన్సర్ ఇరాన్. ప్రపంచంలోనే తొలిసారిగా ఏ దేశం 2007 జనవరి 1 తర్వాత పుట్టిన వారెవరూ సిగరెట్లు ముట్టుకోకూడదని ఆదేశాలు జారీ చేసింది? ఆన్సర్ మాల్దీవులు. నాలుగవ దక్షిణాసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2025 అక్టోబర్ 24 నుండి 26 వరకు ఎక్కడ జరిగాయి? ఆన్సర్ రాంచీ. భారతదేశంలోనే మొట్టమొదటి రియల్ టైమ్ ఫ్లడ్ ఫోర్కాస్టింగ్ మరియు స్పేషియల్ డెసిషన్ సపోర్ట్ సిస్టమ్ను పూర్తిగా అమలు చేసిన నగరంగా ఏది అవతరించింది? ఆన్సర్ చెన్నై. నగరం యొక్క బలహీన ప్రాంతాలకు వీధి స్థాయి వరద అంచనాలను అందించడం ద్వారా ప్రజలను రక్షించడం దీని ముఖ్య లక్ష్యం. CR 450 అనేది ఏ దేశం అభివృద్ధి చేసిన అత్యంత వేగవంతమైన బుల్లెట్ రైలు? ఆన్సర్ చైనా. గరిష్ట వేగం గంటకు 450 కిలోమీటర్స్, పరీక్షా వేగం గంటకు 453 కిలోమీటర్స్, ఆపరేటింగ్ వేగం గంటకు 400 కిలోమీటర్స్. మార్గం షాంఘై చాంగింగ్ చెంగ్డు మార్గం. 2025 నవంబర్ 24 నుండి భారత 53వ ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు బాధ్యతలు స్వీకరించనున్నారు? Answer justice Suryakant. ఈయన ఫిబ్రవరి 9, 2027 వరకు పదవిలో కొనసాగుతారు. ఈయన హర్యానా రాష్ట్రం నుండి అత్యున్నత న్యాయ పదవిని పొందిన మొదటి వ్యక్తి. రామానుజన్ జూనియర్ పరిశోధకుల కార్యక్రమం అనేది భారతదేశం మరియు ఏ దేశం మధ్య శాస్త్రీయ సహకారాన్ని బలోపేతం చేసే ఒక కార్యక్రమం?
ఆన్సర్ బ్రిటన్. లక్ష్యం యువ భారతీయ శాస్త్రవేత్తలు London Institute for Mathematical సైన్సెస్లో పరిశోధనలకు చేసేందుకు వీలు కల్పించడం. ఈ పథకాన్ని యూకే ప్రధానమంత్రి కైర్ స్టార్మర్ భారతదేశ పర్యటన సందర్భంగా ప్రారంభించారు. 2026 సంవత్సరం ఆసియన్ భారత్ సముద్ర సహకార సంవత్సరంగా ఎవరు ప్రకటించారు? ఆన్సర్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. విద్య, పర్యాటకం, సైన్స్ అండ్ టెక్నాలజీ, ఆరోగ్యం, గ్రీన్ ఎనర్జీ, సైబర్ సెక్యూరిటీ రంగాలలో ద్వైపాక్షిక సహకారాన్ని బలోపేతం చేయడం దీని ముఖ్య లక్ష్యం. ప్రధాన ఉద్దేశం ద్వైపాక్షిక సహకారాన్ని మెరుగుపరచడం. మహారాష్ట్రలోని ఔరంగాబాద్ రైల్వే స్టేషన్ కొత్త పేరు ఏమిటి? ఆన్సర్ ఛత్రపతి శంభాజీ నగర్. కొత్త స్టేషన్ కోడ్ CPSN. Video నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.